ఇవ్వదలుచుకుంటే, అంటే అడుగుతానని అన్యదా భావించవద్దు. దయచేసి మన సంఘాన్ని సంఘటితం చేయడానికి మరియు డెవలప్ చేయడానికి విరాళాలు ఏమైనా ఉండేది ఉంటే దయచేసి మమ్మల్ని సంప్రదించగలరని కోరుతూ.
మంగతాయి గారు, ఎన్నారపు మంగతాయి గారు రండి మేడం. తర్వాత బోయినపల్లి కిషన్ రావు గారు, రావు గారు వచ్చారా? తర్వాత పొనుగోటి మాధవి గారు, పొనుగోటి మాధవి గారు. వాయిదా కార్యక్రమాలలో బోయినపల్లి మహేష్ రావు గారు.
ఆధ్వర్యంలో నేడు ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మరియు ఈ సంవత్సరపు వెల్మ విద్యార్థులకు ఆనవాయితీగా ఇచ్చే స్కాలర్షిప్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా శ్రీ జమురుగుమ్ల రవి గారు రావడం జరిగింది. వారు భూపాలపల్లి జిల్లా ఆర్డీఓగా మరియు అడిషనల్ కలెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. విశిష్ట అతిథిగా శ్రీ మట్టపల్లి సంపత్రావు గారు, ములుగు జిల్లా సిఇఓ గారు మరియు వారు కూడా అడిషనల్ కలెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు ఈ సమావేశంలో దాదాపు వెలమ సమాజంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నూట ఇరవైకి పై నూట ఇరవైకి పైగా గవర్నమెంట్ టీచర్స్ ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా సన్మానాన్ని పొందడానికి రావడం జరిగింది. అలాగే విద్యార్థులను కూడా మేము స్కాలర్షిప్స్కి అప్లై చేసుకోమని కోరగా ఎవరైతే తల్లిదండ్రులు లేని విద్యార్థులు లేదా తండ్రి లేదా తల్లి కోల్పోయిన విద్యార్థులు, ప్రతిభ ఉండి ఎకనామికల్గా వీక్ ఉన్నటువంటి మా వెల్మ జాతిలో ఉన్నటువంటి వెల్మ బంధువులను అందరినీ క్రోడీకరించి ఈరోజు నూట యాభై మంది విద్యార్థులకి దాదాపు ఎనిమిదిన్నర లక్షల రూపాయల స్కాలర్షిప్స్ను అందజేయడం జరుగుతుంది వెల్మ సంక్షేమ సంఘం ద్వారా. గతంలో మరి మేము తక్కువ మందికి ఇచ్చుంటే ఈసారి మాత్రము ఈ కార్యవర్గం ద్వారా డబుల్ దాదాపు నాలుగు లక్షలు గతంలో ఇస్తే ఇప్పుడు ఎనిమిది లక్షలకు పైగా స్కాలర్షిప్లు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దాదాపు ఐదు వందల మందికి పైగా ఇటు ఉపాధ్యాయులు, అటు విద్యార్థులు, తల్లిదండ్రులు, కార్యవర్గ సభ్యులు అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా వెల్మ సమాజాన్ని సంఘటితపరచడం, ఐక్యత ఐక్యతను పెంపొందించడం, ఎకనామికల్గా వీక్ ఉన్నటువంటి వాళ్ళకి కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తూ ఆ విద్యార్థులకి ప్రేరణ కలిగేయడానికి, ఆ విద్యార్థుల్ని మరి ఉన్నత స్థితిలో చూడడం కోసము మా వంతుగా చిరు సత్కారాలు, చిరు స్కాలర్షిప్స్ అందజేయడం జరిగింది. ఈ స్కాలర్షిప్స్ అందజేయడం కూడా మేము విద్యాదాన నిధి అనే ఒక పథకాన్ని తీసుకొని మా సభ్యుల ద్వారా మేము కార్పస్ ఫండ్ క్రియేట్ చేసుకొని ఆ వచ్చిన అమౌంట్ ద్వారా కూడా స్కాలర్షిప్స్ అందజేస్తున్నాం. ముఖ్యంగా ఎవరైనా సరే దాతలు ముందుకొచ్చేసి మరి ఒక ఇరవై ఐదు వేల నుండి ఎన్ని లక్షల రూపాయలైనా సరే సంఘానికి డొనేట్ చేస్తే సంఘం నుండి మేము డిపాజిట్ చేసి కార్పస్ ఫండ్ రూపంలో వచ్చే ఇంట్రెస్ట్ ద్వారా ఈ స్కాలర్షిప్స్ ఇంకా అత్యధిక మంది విద్యార్థులకు ఇవ్వాలని, ఈ వంద నూట యాభై కాకుండా ఒక రెండు మూడు వందల మందికి ఇవ్వాలని, ఈ ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు కాకుండా ఒక ఇరవై లక్షల రూపాయల వరకైనా ప్రతి సంవత్సరం మేము చెల్లించాలని ఆలోచన చేస్తున్నాం. ఆ విధంగా ఎంకరేజ్ చేయాలని చూస్తున్నాం.